ప్రైజ్ the lord అందరికీ. నేను ఈరోజు మీకు ఒక చిన్న వాక్యాన్ని పంచుకోవాలని ఆశపడుతున్నాను. బైబిల్లో యోసేపు స్టోరీ అందరికీ తెలిసిందే. యోసేపు ఐగుప్తు దేశానికి బానిసగా అమ్మబడతాడు. అమ్మబడిన తర్వాత ఫరో ఒక ఉద్యోగస్తుడైన పోతిఫర్ దగ్గరికి యోసేపుని తీసుకొని వచ్చినప్పుడు ఈ యోసేపుని ఫరో ఉద్యోగస్తుడైన పోతిఫర్ ఏం చేస్తాడంటే తన ఇంటి విచారణకర్తగా అతన్ని నియమిస్తాడు. నియమించిన తర్వాత అతని ఇంటి విషయంలోనైనా పొలం విషయంలోనైనా సమస్తంలో యోసేపుకి దేవుడు తోడై ఉండి అతన్ని బ్లెస్ చేశాడనమాట. బ్లెస్ చేసిన తర్వాత అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఈ యోసేపు చాలా రూపవంతుడు, సుందరుడు. ఈ పోతిఫర్ భార్య ఏం చేస్తుందంటే అతని మీద మనసు పడుతుంది అనమాట. అతని మీద, యోసేపు మీద మనసు పడి అతనితో ఎలాగైనా పాపం చేయాలని ఉద్దేశం కలిగి ఉంటుంది. ఒకరోజు యోసేపు ఆ ఇంటిలో కొన్ని కొన్ని పనులు ఉండి ఇంట్లోకి వస్తాడు. ఇంట్లోకి వచ్చినప్పుడు అక్కడ ఎవ్వరు ఉండరు. అది చూసి పోతిఫర్ భార్య ఏం చేస్తుందంటే యోసేపు దగ్గరకు వచ్చి నాతో ఇలా పాపం చేయవా అని అలా కొంచెం బ్రతిలాడుతూ ఉంటుంది. బ్రతిలాడుతూ తన వస్త్రంని ముట్టుకొని ఉంటుంది. అతని వస్త్రం ముట్టుకున్నప్పుడు యోసేపు ఏమంటాడంటే, నేను ఇలాంటి పాపము చేసి దేవునికి విరోధము అవి దేవుణ్ణి బాధపరచాలనుకోవట్లేదు, కాబట్టి నేను ఇలా చేయను అని ఆమె చేతిలో తన వస్త్రాన్ని వదిలేసి పారిపోతాడు. అది వస్త్రాన్ని వదిలేసి పారిపోయినప్పుడు ఆ పోతిఫర్ భార్య ఏం చేస్తుందంటే కేకలు వేసి, చూడండి మీరు తెచ్చిన హీబ్రూయుడు ఎంతటి పని చేశాడో, మనందరికీ అవమానం తెచ్చేటట్లు ఇలా చేసిండు అని చేసి అతని భర్త పోతిఫర్ వచ్చిన తర్వాత కూడా అతనికి కంప్లైంట్ చేస్తుంది. యోసేపు మీద కంప్లైంట్ చేసిన తర్వాత అతనికి చాలా కోపం వస్తుంది. తనకి చాలా కోపం వచ్చి తన చెరసాల్లో వేస్తాడు. కానీ అక్కడ అతను తప్పు చేయలేదు, కానీ 1% కూడా యోసేపు అక్కడ వాదించలేదు. తను తప్పు చేయలేదని కూడా 1% కూడా తను అసలు ఏమి ప్రూవ్ చేయాలనుకోడు. మౌనముగా దేవుడి మీద ఆధారపడి అక్కడ చెరసాలలోకి వెళ్తాడు. చెరసాలలో వెళ్ళిన తర్వాత అక్కడ చెరసాల అధికారికి యోసేపు మీద దయ పుట్టించేలాగా దేవుడు చేసి అతనికి ఆ జైల్లో ఉన్న వ్యక్తులందరూ పనిచేస్తారు కదా, వాళ్ళందరి మీద దేవుడు అతన్ని అధికారిగా ఉంచాడనమాట. అధికారిగా ఉంచిన తర్వాత అక్కడ అతనికి అంటే ఫ్రెండ్స్ పరిచయం అవుతారు కదా, అక్కడ ఒక పానదీయకుడు పరిచయం అవుతాడు. పానదీయకుల అధిపతి పరిచయం అవుతాడు. అతనికి ఒక కల వస్తుంది. ఆ కల అతను చెప్తాడు. ఆ కల భావం ఏంటంటే, 3 దినముల తర్వాత ఫరో మరలా నీ ఉద్యోగం నీకు ఇచ్చి నీ తల పైకి ఎత్తుతాడు అని అలా చెప్తాడు.
ఆ కల చెప్పిన తర్వాత యోసేపు ఆ పానదీయకుల అధిపతికి ఏం చెప్తాడంటే, నీ క్షేమకాలమందు నన్ను కొంచెం జ్ఞాపకము చేసుకోము అని అలా చెప్తాడు. అలా జరిగిన తర్వాత కొన్ని దినముల తర్వాత ఆ పానదీయకుల అధిపతికి ఫరో ఉద్యోగం ఇచ్చి తనని దీవిస్తాడనమాట. దీవించిన తర్వాత కొన్ని రోజులు గడిచిన తర్వాత ఫరోకు ఒక కల వస్తుంది. ఆ కల వివరించడానికి చాలామందిని, అంటే చాలామంది అక్కడ ఉన్న జ్ఞానులను ఇంకా చాలామందిని పిలిపిస్తారు. కానీ అతని కల భావం ఎవ్వరు చెప్పలేకపోయారు. అక్కడ పానదీయకుల అధిపతికి యోసేపు గుర్తొచ్చాడు. ఇలా నేను ఇలా చెరసాలలో ఉన్నప్పుడు నాకు యోసేపు అనే వ్యక్తి నాకు ఇలా కల వివరించాడు, తను బాగా వివరిస్తాడు అని అలా ఫరోకి యోసేపుని పరిచయం చేశాడు. పరిచయం చేసిన తర్వాత యోసేపును పిలిపిస్తాడు. ఫరో కల చెప్పగానే యోసేపు దేవుడికి తోడై ఉండు కాబట్టి, యోసేపుకి దేవుడు తోడై ఉండు కాబట్టి యోసేపుకి ఆ ఫరో ఏ కల అయితే చెప్పిండో దాని భావం చక్కగా చెప్తాడు. అప్పుడు ఫరో, నీలాంటి వివేకమైన జ్ఞానులు నేను ఎప్పుడు చూడలేదు, నీలో చాలా జ్ఞానం ఉంది, నువ్వు నా దగ్గర ఉంటే బాగుంటుంది అని ఫరో ఒక సమానమైన అధికారము యోసేపుకి ఇస్తాడనమాట. యోసేపుకి ఇచ్చి అతని ఉంగరం అక్కడ నేను ఫరోనే కానీ యోసేపు అధికారము లేనిది ఏ పని చేయొద్దని ఆ ఐగుప్తు దేశం మొత్తానికి అధికారిగా యోసేపు నియమించాడు దేవుడు. ఇక్కడ మనం గమనించుకున్నట్లయితే యోసేపు ఎక్కడ అవమానించబడ్డాడు? ఐగుప్తు దేశంలో. ఎవరి ముందు, ఎవరిని తనను మిస్అండర్స్టాండ్ చేసుకున్నారు? ఫరో ఒక ఉద్యోగస్తుడైన పోతిఫర్. అంటే ఫరో దగ్గర ఈ పోతిఫర్ ఉద్యోగం ఏంటిదంటే ఆ రాజ్య సంరక్షణ యొక్క అధిపతి అది రాజ్య సంరక్షణ అధిపతి ఈ పోతిఫర్ అన్నమాట. ఈ పోతిఫరు మిస్అండర్స్టాండ్ చేసుకుంటాడు. మిస్అండర్స్టాండ్ చేసుకొని అతన్ని చెరసాల్లో బంధించి అతన్ని అవమానం కలిగించి అతను చాలా బాధపడి ఉంటాడు యోసేపు. కానీ అక్కడ అతను వాదించుకోలే. ఎవరి ముందైతే యోసేపు తల దించుకున్నాడో, ఎవరైతే మిస్అండర్స్టాండ్ చేసుకున్నాడో, ఎవరైతే అవమానించి నిందించారో, ఏ దేశంలో అయితే అతను అవమానపడ్డాడో అదే దేశానికి దేవుడు అతన్ని అధికారిగా నియమించి అతని చేతిలో అధికారం పెట్టాడు. కాబట్టి మీరు కూడా నేను నమ్మిన వారే నన్ను మిస్అండర్స్టాండ్ చేసుకుంటున్నారు, నన్ను వీళ్ళు అలా అవమానించారు, ఇలా నిందించారు, నేను చేయని తప్పులో కూడా ఇలా అన్నారు అలా అన్నారని బాధపడకండి. దేవుడు అన్నీ చూస్తున్నాడు, ప్రతిదీ. ఆయన నమ్ముకున్న వ్యక్తులన్నీ తలగా ఉంచే దేవుడు కానీ తోకగా ఉంచే దేవుడు అస్సలు కాడు. కాబట్టి దేవుని యందు విశ్వాసం ఉంచి యోసేపుని ఎక్కడైతే అవమానపడ్డాడో, ఏ దేశంలో అయితే అవమానపడ్డాడో, ఏ ప్రజల ముందైతే అవమానపడ్డాడో, వారి ముందే దేవుడు తనని హెచ్చించినట్లు మిమ్మల్ని కూడా హెచ్చిస్తాడు. ఆయన మీద నమ్మకం మాత్రం ఉంచండి, ఆయన మీద విశ్వాసం ఉంచండి. ఆయన మీకు ఎల్లప్పుడూ తోడుండాలి. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్.